ఎర్ర ఎర్ర రుమలు గట్టి, ఎర్ర ఎర్ర రుమలు గట్టి యాడికోతున్నావు బావా ఎర్ర ఎర్ర రుమలు గట్టి. నాగముఖం నలిగెసనం నగిత పనం పోతది బావా నాగముఖం నలిగెసనం. పచ్చ పచ్చ రంగులు దొడిగి, పచ్చ పచ్చ రంగులు దొడిగి యాడికోతున్నావు బావా పచ్చ పచ్చ రంగులు దొడిగి. నాగముఖం నలిగెసనం నగిత పనం పోతది బావా నాగముఖం నలిగెసనం. ఎర్ర ఎర్ర రుమలు గట్టి, ఎర్ర ఎర్ర రుమలు గట్టి ఏడికోతున్నావు బావా ఎర్ర ఎర్ర రుమలు గట్టి. తెల్ల తెల్ల రంగులు తొడిగి, తెల్ల తెల్ల రంగులు తొడిగి యాడికోతున్నావు బావా తెల్ల తెల్ల రంగులు తొడిగి. నాగముఖం నలిగెసనం నగిత పనం పోతది బావా నాగముఖం నలిగెసనం. నల్ల నల్ల లుంగిలు కట్టి, నల్ల నల్ల లుంగిలు కట్టి నవ్వుకుంటా పోతావేమి నల్ల నల్ల లుంగిలు కట్టి. నాగముఖం నలిగెసనం నగిత పనం పోతది బావా నాగముఖం నలిగెసనం. ఎర్ర ఎర్ర రుమలు గట్టి, ఎర్ర ఎర్ర రుమలు గట్టి యాడికోతున్నావు బావా ఎర్ర ఎర్ర రుమలు గట్టి. ఎడమ చేత గడియారం, ఎడమ చేత గడియారం గడియనైనా నిలువవేమి ఎడమ చేతి గడియారం. నాగముఖం నలిగెసనం నగిత పనం పోతది బావా నాగముఖం నలిగెసనం. డబ్బా డబ్బా లుంగిలు గట్టి, డబ్బా డబ్బా లుంగిలు గట్టి డబ్బా డబ్బా పోతావేమి డబ్బా డబ్బా లుంగిలు గట్టి. నాగముఖం నలిగెసనం నగిత పనం పోతది బావా నాగముఖం నలిగెసనం. ఎర్ర ఎర్ర రుమలు గట్టి, ఎర్ర ఎర్ర రుమలు గట్టి యాడికొతున్నావు బావా ఎర్ర ఎర్ర రుమలు గట్టి. Thank you so much. ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మన జోర్దార్ టాలెంట్ లో నా ఫుల్ ఇంటర్వ్యూ ఉంది, అది కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఆ సాంగ్ లో కూడా మీకు ఏ సాంగ్ అయితే నచ్చిందో.